హిందూ సంస్కృతి ఛానల్కు స్వాగతం. ఎండాకాలం సెలవులు వచ్చాయి. పిల్లలు ఇంట్లో ఎక్కువ సమయం గడుపుతున్నారు. ఈ సమయం వాళ్లకు వినోదం మాత్రమే కాక మంచి విలువలు నేర్చుకునే సమయంగా కూడా మలుచుకోవాలి. మన పూర్వీకుల జీవనశైలి, ధర్మబద్ధత, పరస్పర గౌరవం ఇవన్నీ మనకి నేర్పించేది ఒక్కటే, అది రామాయణం. రామాయణం అంటే కేవలం పురాణ కథ కాదు, అది ఒక జీవిత పాఠశాల. శ్రీరాముడు ఏం చేశాడో కాదు, ఎందుకు చేశాడో తెలుసుకోవడమే నిజమైన అధ్యయనం. ఈ వేసవి సెలవుల్లో మనం పిల్లలతో కలిసి వాళ్లతో పాటు రామాయణం తెలుసుకుందామా? ముందు రామాయణం ఎందుకోసం చదవాలో తెలుసుకుందాం. రామాయణం ఎందుకోసం చదవాలంటే, మానవ జీవితాన్ని సంస్కరించగల మహాకావ్యం రామాయణం. మానవ హృదయాల నుంచి ఎప్పటికీ చెరగని కథ. అమ్మా నాన్నల అనురాగం, పుత్రుల అభిమానం, అన్నదమ్ముల అనుబంధం, భార్యాభర్తల సంబంధం, గురుభక్తి, శిష్యానురక్తి, స్నేహఫలం, ధర్మబలం, వినయంతో వదగడం, వివేకంతో ఎదగడం, జీవన కారుణ్య భావన, ప్రకృతి లాలన పార్శ్వాలనెన్నింటినో పట్టి చూపిస్తుంది రామాయణం. రామాయణాన్ని చదవడం అంటే జీవితాన్ని చదవడమే. రామాయణం పారాయణం గ్రంథం కాదు, ఆచరణ ప్రధాన గ్రంథం. ఉత్తమ ధర్మాలను ఆచరిస్తే మనిషి మనిషిగా ఎలా ఎదగగలడో నేర్పుతుంది. చిన్న చిన్న పాత్రల ద్వారా నమున్నత సందేశాన్ని ఇస్తుంది. రామో విగ్రహవాన్ ధర్మః సత్యధర్మ పరాక్రమః అన్న మహితోక్తిని మారీచుని నోటి నుండి మహర్షి పలికించారు. రాముని వంటి ఆదర్శమూర్తి, రామాయణం వంటి ఆదర్శ కావ్యం నభూతో న భవిష్యతి. మనిషి ఉన్నంతకాలం రామాయణం ఉంటుంది. ప్రపంచ సాహిత్యంలోనే ఆది కావ్యం రామాయణం. వాల్మీకి మహర్షి దీన్ని రచించి ఆదికవిగా కీర్తి పొందారు. రామాయణం పౌలస్త్యవధ, సీతాయాశ్చరితం మహత్ అనే మూడు పేర్లు దీనికి ఉన్నాయి. 6 కాండల విభాగంతో 24,000 శ్లోకాలతో సంస్కృత భాషలో సాగిన రచన ఇది. తరువాతి కాలంలో ఎన్నో రామాయణాలు వచ్చాయి. మన దేశంలోనే కాదు, ప్రపంచంలోని పలు దేశాల్లో ఈ రామాయణ కథ మనకు కనిపిస్తూ ఉంది. వారి వారి ప్రతిభను అనుసరించి వాల్మీకి కథను జోడింపులు చేసిన కవులు ఉన్నారు. అవే నిజం అన్నంతగా ప్రచారం పొందాయి కొన్ని సంఘటనలు. వాల్మీకి రామాయణ కథను సంక్లిప్తంగా అందించే ప్రయత్నం ఇది. సమున్నత సమాజాన్ని నిర్మించడమే లక్ష్యంగా ముందు తరాల వారికి స్ఫూర్తి కోసం చేసిన ప్రయత్నం ఇది. ఇందులో ముఖ్యంగా 6 కాండలు ఉంటాయి. అవి ఏంటంటే బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కింధాకాండ, సుందరకాండ, యుద్ధకాండ. వీటన్నిటి గురించి వచ్చే వీడియోస్లో ఒక్కొక్క దాని గురించి వివరంగా చెప్తాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మన సంస్కృతి సంప్రదాయాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.